Hello friends, welcome back to my channel. So ఈరోజు మన ఛానల్లో Miriyala chaaru చేద్దామండి. సో దీన్ని నేను మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను. తను చాలా టేస్టీగా చేస్తుంది. సో ఇప్పుడైతే శీతాకాలం కదా, చాలామంది పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ కొంచెం పడిశం పడుతూ ఉంటుంది కొంతమందికి. సో ఇది తాగడం వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో చాలా ఈజీగానే చేయొచ్చు ఇంట్లోనే. సో ఇప్పుడు ఏ విధంగా చేయాలనేది మనం చూసుకుందాం. సో నేనైతే నాలుగు టమోటాలను కోసి తీసుకున్నా అండి. సో దీన్ని మేము చేత్తో బాగా పిసుకుదాము. సో చేత్తో పిసికితే ఏమవుతుందంటే రసం అంతా బాగా విడుచుకుంటుంది. మిక్సీకి వేసి మిక్సీకి వేస్తే అంత టేస్ట్ రాదు మనకి. సో అందుకనేసి మనం మనం చేతిలోనే కలుపుకుందాం. ఇలా గుజ్జు గుజ్జుగా బాగా కలుపుదామండి రసం వదిలేదాకా. సో ఈ విధంగా బాగా కలుపుకుందామండి గుజ్జు గుజ్జుగా. ఈ Miriyala chaaru అనేది హెల్త్కి చాలా మంచిది. సో ఈ మిరియాలు తినడం వల్ల క్యాన్సర్ విరుద్ధంగా పోరాడే ఇది శక్తి ఉంటుందంట మిరియాలకి. మిరియాల చారు లేకపోతే మిరియాలు వేసిన ఏదైనా ఇది తిన్నా కానీ చాలా మంచిదంటండి హెల్త్ హెల్త్కి. కానీ అది కొంచెం మంటగా ఉంటుంది. కాకపోతే మన ఇంకొక విషయం చెప్పాలంటే మన హెల్త్ మన నాలుగుకి ఏది టేస్ట్ ఎక్కువ ఇస్తుందో సో దానివల్ల ఏ ప్రయోజనము ఉండదంట. మన నాలుగుకి ఏది రుచైంది కాదు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మన నాలుగుకి ఏదైనా బిట్టర్గా ఉన్నా కానీ లేకపోతే చేదుగా ఉన్నా కానీ అలా ఉండ ఉండేది ఎప్పటికైనా హెల్త్కి మంచిదంట. సో లాస్ట్గా చెప్పేది ఏంటంటే మన నాలుగుకి టేస్ట్ని ఇచ్చేది మన హెల్త్కి మంచిది కాదు, అలాగే మన హెల్త్కి మంచిది అయింది మన నాలుగుకి టేస్ట్ ఇవ్వదు. సో అందుకనేసి మనం ఎక్కువగా నాలుగుకి రుచి అయింది తిందాము. కాకపోతే ఎక్కువగా మనం మన హెల్త్ గురించి ఆలోచించి ఏ తింటే మన హెల్త్ సస్టైనబుల్గా ఉంటుంది అనేసి చూసుకుని మనం హెల్త్ మెయింటైన్ చేసుకుందామండి ఎప్పటికైనా సరే. సో ఇలా రసం వచ్చేదాకా బాగా పిసుక్కుందామండి టమోటాలను. ఆ తర్వాత ఇందులో ఉన్న పిప్పినంతా ఇలా పిండేసి సైడ్లో పెట్టుకుందాం. అంతా తీయడం వద్దండి, ఎందుకంటే టేస్ట్ వెళ్ళిపోతుంది అంతా తీసేస్తే. అలా అని అంతా వదిలేయకండి, కొంచెం మిగిల్చండి. ఆల్మోస్ట్ అంతా Tomato rasam రెడీ చేసుకున్నాం కదా. సో ఇప్పుడైతే మిరియాల మసాలా రెడీ చేసుకుందామండి. అందుకు కావాల్సిన పదార్థాలు అలాగే ఏమేమి వేయాలో మిక్సీలో చూపిస్తాను. సో ఇందులోకి ఇప్పుడు ఇన్ని మిరియాలు తీసుకున్నా అండి. ఒక టేబుల్ స్పూన్ దాకా, ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా ఉన్నాయి. సో ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర జీలకర్ర వేసుకుంటున్నాను. సో ఇది మొత్తం నాలుగు టమోటాలని నేను రసం చేసుకున్నా అండి. సో అందుకోసం అనేసి సో ఒక సగం దాకా ఎల్లిపాయ వెల్లుల్లిపాయలని తీసుకున్నాను. పిప్పి తీయకపోయినా పర్వాలేదు. అలాగే ఒకసారి మిక్సీ చేసుకుందాం. ఫస్ట్ ఇట్లా ఒక టర్న్ వేద్దాము. సో కచ్చా పచ్చాక దంచుకుందాము, ఫుల్ సన్నగా వద్దు.
ఎస్, సో ఈ విధంగా దంచుకుందామండి. మనం మిక్సీ చేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడు రసం ప్రిపేర్ చేసుకుందాం. సో ఇప్పుడైతే మనం మిక్సీ పట్టిన దాన్ని దీనిలోకి వేసుకుందాము రసంలోకి. ఆ తర్వాత ఒకటిన్నర నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నాను నేను. సో దీన్ని పిండుకుని బాగా రసం అంతా వదిలేటట్టు సో ఇందులోకి కలుపుకుందామండి. ఇది రసం ఆల్మోస్ట్ అందరూ ఇష్టపడతారు, ఎందుకనంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా అలాగే ఉప్పు ఉప్పుగా కారం కారంగా. సో వేరే ఏ సాంబార్లైనా కానీ ఏదైనా కానీ రసం అంత టేస్ట్ రాదు. సో ఏం తిన్నా కానీ లాస్ట్లో రసం తాగితేనే సాటిస్ఫాక్షను. సో అందుకనేసి రసం ఆ స్టైల్లో మీకు నచ్చేలాగా చూపిస్తా ఉన్నానండి. సో ఈ విధంగా చింతపండు బాగా పిండుకొని దీనిలో వేసుకుందామండి, రసంలో కలుపుకుందాము. సో ఇప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి వేసుకుందామండి. మిరియాలు ఆల్రెడీ కారం ఉంటాయి, కాకపోతే ఇంకొంచెం కారం కావాలంటే కారం పొడి వేసుకోవాలి. సో టేస్ట్ బాగా వస్తుంది. మిరియాల జతలో దీన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఉప్పు వేద్దాం టేస్ట్కి తగినంత. సో ఇది కొంచెం గట్టిగా అయింది, మనం లాస్ట్లో నీళ్ళు కలుపుకుందాం కొంచెం పలుచగా రావడానికి. సో రసం అంటేనే పలుచగా ఉండాలి కదా, ఇది కొంచెం గట్టిగా అయింది. సో లాస్ట్లో నీళ్ళు వేద్దామండి మనం. ఇదంతా బాగా ఇలా కలుపుకుందాం చేత్తో. సో దీన్ని అయితే మనం ఇప్పుడు తిరగబాత పెట్టుకుందామండి. తిరగబాతకి ఏమేమి వేయాలనేసి చెప్తాను. తర్వాత తిరగబాత పెట్టాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే రసం రెడీ అవుతుందండి. సో దీనికైతే తిరగబాత రెడీ చేసుకుందాం ఇప్పుడు. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. సో ఆయిల్ ఇప్పుడు వేడైందండి. కొన్ని మినపగుళ్ళు వేసుకుందాం. అలాగే ఆవాలు వేసుకు ఆవాలు వేసుకుందాం. జీలకర్ర అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మిక్సీ చేసుకున్నాం కదా. సో ఆవాలు అయితే వేసేద్దామండి. అలాగే ఎండు మిరపకాయలు మూడు, అలాగే కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకోండి తిరగబాతకి. సో ఆల్రెడీ మనం కారం పొడి వే వేసాము, కాకపోతే ఇంకొక ఇది వేస్తే ఎండు మిరపకాయలు అనేది వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు మనం కలిపి సో ఇప్పుడైతే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా రసము. సో దాన్ని అయితే వేసేద్దామండి. కొంచెం దూరంగా ఉండండి, మళ్ళీ ఇదే అవుతుంది.
సో ఈ విధంగా తిరగబాత వేసాము. సో ఆ తర్వాత దీన్ని కొంచెం నీళ్ళు, పలచగా ఉండాలి కదా రసం అంటే, సో ఇందులో కొంచెం నీళ్ళు వేసేసి కలుపుదామండి అందులోకి. సో మీకు ఎంత పలచగా కావాలో రసం అన్ని నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. సో నాకు ఎంత కావాలో అన్ని నీళ్ళు వేసుకుంటున్నాను. సో రసం అంటే ఆల్మోస్ట్ పలచగానే ఉంటుంది. సో అలాగే తాగుతారు కదా, సో అందుకనేసి పలచగా ఉంటే చాలా బాగుంటుంది. సో అయితే దీన్ని కొంచెం ఒక ten to fifteen minutes cook చేసుకుందామండి. సో ఆ తర్వాత టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందనేసి. నిజంగానే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. సో ఇప్పుడు రసం అయితే ఒక ten to fifteen minutes cook అయిందండి. సో నేను ముందుగా చెప్పాను కదా కొత్తిమీర కాడలు లాస్ట్లో తీసేద్దామని. సో ఇప్పుడైతే కొత్తిమీర కాడలను తీసేద్దామండి. మా బాబు అక్కడ అల్లరి చేస్తున్నాడు, ఏమనుకోకండి. సో కొత్తిమీర కాడలను అయితే ఇప్పుడు తీసేద్దామండి. పెద్ద పెద్దవి తీసేద్దాం, చిన్న చిన్న ఉన్నా ఏం ప్రాబ్లం లేదు. సో కొత్తిమీర కాడలను వేసి ఉడికిస్తే రసంని చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మా అత్తగారి దగ్గర నుంచి నేర్చుకున్నా అండి, ఇది చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి అయితే మనం టేస్ట్ చేద్దాం. సో ఈ విధంగా కాడలు. సో ఇప్పుడు కొత్తిమీరను వేసుకుందాం, పైన గార్నిష్ చేసుకోవాలి కదా. సో మీకు ఎంతో ఇష్టమైన చాలా ఈజీగా చేసుకునే రసం అయితే రెడీ అయిపోయిందండి. సో నేను చెప్పిన మెథడ్లో చేసుకోండి, చాలా బాగా టేస్టీగా వస్తుంది. So thank you friends, please subscribe to my channel. So thank you ఇంకొకసారి అందరికీ.